చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు.
ఇది ఇది ఇటు పట్టుకో. నేను నేను మళ్ళీ ఇస్తాను, నేను ఇస్తాను.
ఓ వస్తావా? యా గుర్తుకు ఓటేస్తావు చెప్పు.
ఫ్యాన్ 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 గుర్తు కదా, గట్టి చెప్ప.
ఫ్యాన్ గుర్తు కదా. పిం దానికి వేసిన పింఛను వస్తుందా?
నిరుడు కూడా వేసిన దానికి.
ఇప్పుడు ఇబ్బంది పడిందో, ఇప్పుడు ఇప్పుడు ఇబ్బంది పడి ఈ నెల ఇబ్బంది పడిందో, అందుకే మనం జగన్ రెడ్డి ఓటేస్తే ఖచ్చితంగా వాలంటీర్ తొందర తెల్లారుదాం వచ్చిస్తాడు, ఇంటికాడికి వచ్చిస్తాడు.
పడుతున్నాం పడుతున్నాం పడుతున్నాం.
మన ఇంటికాడికి పెన్షన్ రావాలంటే మన ఫ్యాన్ గుర్తుకి,
మన రెడ్డి అగా అగా ఫ్యాన్ గుర్తుకే ఓటు ఒకనాక, ఫ్యాన్ గుర్తుకే ఓటాక రెండు ఓట్లు రెండు ఓట్లు లేక మన జగనన్న పథకాలు బాగున్నాయి దాకా. ఇప్పుడు అమ్మ ఓడి మళ్ళీ పది సంవత్సరానికి మళ్ళీ పదిహేడు వేలు ఇస్తాడాక, మళ్ళీ చెయ్యి తీస్తాడాక. ఖచ్చితంగా మీరు మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఓటేసి గెలిపించాడాక.
ఫ్యాన్ గుర్తు చూసిన ఫ్యాన్ గుర్తుని చూసి చక్కగా
ఫ్యాన్ లేనాక అదాక చూసి రెండు ఓట్లు లేనాక, ఒకటి ఎంపీకి ఒకటి, ఒకటి ఎమ్మెల్యేకి ఒకటాక.
చూపించు.
అమ్మ యాదానికి వేస్తారమ్మా ఓటు? మన మన రాజిరెడ్డి గుర్తు ఇటు ఉంటుందమ్మా, ఫ్యాన్ గుర్తు మీద ఒకటి అమ్మ, ఒకటి పోతమ్మా ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తు మీద ఒకటి అమ్మ.
వద్దు,
యాదానికి వేస్తారమ్మా? వద్దమ్మా, వద్దమ్మా,
ఓటు కాదు ఇది, ఊరికే చూపినికి తెచ్చినాం కానీ పోతాలా.
వద్దు వద్దు వద్దులేమ్మా.
ఇట్లా అరసకపోతే ఓటు పడదు.
అట్లా మా ఖచ్చితంగా వద్దమ్మా, పడదు.
మీరు ఊరికే ఏలు పెట్టి తీసినారనుకో అది ఓటు పడదు.
ఒకటి అమ్మ, ఒకటి ఎమ్మెల్యేది ఉంటుంది, ఒకటి ఎంపీది ఉంటుందమ్మా. రెండు ఓట్లు ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తు ఒకటి అమ్మ, మర్చిపోకుండా
ఫ్యాన్ గుర్తు వస్తుంది. ఫ్యాన్ గుర్తు ఈ లైన్లో ఏడన్నా రాని ఫ్యాన్ ఒకటి మతికి పెట్టుకో. ఫ్యాన్ ఏడ చక్కగా ఉంటే దాన్ని చక్కగా ఓటేయాలి.
ఇది పెట్టుకున్నా అమ్మ. ఏమేం బాక్స్ మీద రెండు గుర్తులు ఉంటాయి, ఒకటి ఫ్యాన్, ఒకటి ఫ్యాన్ గుర్తు మీద ఒకటి వేయాలమ్మ, మర్చిపోకుండా. మూడో నెంబర్ మీద మన రాజరెడ్డి సార్ బొమ్మ ఉంటుంది, దాని మీద మూడో నెంబర్ మీద దాని ఫ్యాన్ గుర్తుంటుంది, దాని మీద ఒకటి ఒకటి వద్దమ్మా. ఇది ఎమ్మెల్యేకి వన్నట్టమ్మా, ఇది క్లిక్ చేసి ఎమ్మెల్యేకి వన్నట్టు. ఎంపీ మన ఎంపీ అభ్యర్థి పోచే మనది రెండో నెంబర్ ఉంటుందమ్మా, దాని ఫ్యాన్ మీద గుర్తు క్లిక్ చేయమ్మా. ఇది ఓటు పడినట్టమ్మా, మర్చిపోకమ్మా. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మర్చిపోకమ్మా.
బేతంచెర్ల పట్టణంలో సంజీవ్ నగర్ లో పదకొండో వార్డులో విస్తృత ప్రచారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణులు నిర్వహిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ నాయకుడు నిరంజన్ ఆధ్వర్యంలో విస్తృత ఎన్నికల ప్రచారం జరుగుతుంది. మంత్రి బుగ్గన్న గెలిపే లక్ష్యంగా ప్రచారాన్ని ముమ్మరం చేస్తున్నారు. ఏ విధంగా జరుగుతుంది, మంత్రి యొక్క బుగ్గన్న గెలుపుకు ఏ విధమైన ఏ విధమైన ప్రచారాన్ని నిర్వహిస్తున్నారో వైసీపీ నాయకులతో అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ యొక్క ప్రాంతంలో మీ యొక్క ఏరియాలో ప్రచారం ఎలా జరుగుతుంది?
మా ఏరియాలో సూపర్గా ఉంది. మా రాజిరెడ్డి సార్ చేసిన అభివృద్ధి గురించి చెప్పుకుంటే ప్రతి ఒక్క ప్రచారం ముమ్మరంగా జరుగుతుంది. ఖచ్చితంగా మేము మెజార్టీతో చూపిస్తామని కోరుకుంటున్నాం.
ఇప్పటి వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాల పట్ల ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది?
ప్రజల స్పందన సూపర్ ఉంది. ఇంటికాడికి పోయినాక ఏ ఇంటికి పోయినా కూడా మాకు పథకం అందింది. ఖచ్చితంగా మేము ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తామని ప్రతి ఒక్కరూ తెలియజేస్తూ ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు.
ఏరియాకి సంబంధించిన వార్డుకు సంబంధించిన నాయకుడుగా ఈనాడు జగన్మోహన్ రెడ్డి యొక్క పథకాలు మరియు సూపర్ సిక్స్ పథకాలను కంపేర్ చేస్తే ప్రజలు వేటి పట్ల ఎక్కువగా ఆసక్తులవుతున్నారు?
చంద్రబాబు నాయుడు నమ్మే ప్రసక్తి ఎవరికి లేదు. జనాలు ఆల్రెడీ చూసినారు, ఎవరు నమ్మరు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ప్రతి ఒక్క పథకం ఇంటికి చేరింది కాబట్టి జనాలు కూడా జగన్మోహన్ రెడ్డి నమ్ముతారు. ఖచ్చితంగా ఆయన పథకాలు నమ్మే పరిస్థితులు ఎటువంటి జనాలు తిక్క పరిస్థితులు లేరు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఓటు వేస్తారని అందరూ ఆశిస్తున్నాం.
మంత్రి బుగ్గన్న అభివృద్ధి చేసిన అభివృద్ధి రానున్న ఎన్నికల్లో మంత్రి బుగ్గన్నకు ఏ విధంగా దోహదపడబోతుంది?
మంత్రి అభివృద్ధి చేసినందుకు వాళ్ళే జనాలు చూసి ఖచ్చితంగా మన రాజిరెడ్డినే గెలిపించగల, మన ఉండు రెడ్డినే గెలిపించగలని ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మన రాజిరెడ్డికే ఓటు వేసి మాకు నీళ్లు గోరకల నుంచి నీళ్లు వచ్చిన ప్రతి ఒక్కరు వ్యక్తం ఆనందం వ్యక్తం చేస్తూ ఖచ్చితంగా మెజార్టీ రూపంలో మేము మెజార్టీ గెలిపించి చూపిస్తామని ఆనందం వ్యక్తం చేస్తున్నారు ప్రజలు.
రానున్న ఎన్నికల్లో సూర్యప్రకాష్ రెడ్డికి గెలుపు అనేది అవకాశాలు లేక లేవా?
అవకాశాలు కన్ఫర్మ్గా లేవు. మన రాజరెడ్డి సారు దాదాపు లక్ష మెజార్టీతో ఈ డోన్ నియోజకవర్గానికి గెలవబోతున్నారు. జగన్మోహన్ చేసిన పథకాలు మా రాజిరెడ్డి చేసిన ఊరు డెవలప్మెంట్కి ఈ దానికి ప్రజల నిదర్శనం కనపడి కనబడుతుంది.
కంటికి కనపడతా ఉంది.
ఇంతవరకు నలభై ఏళ్ళ చరిత్రలో ఇంతవరకు చేసిన డెవలప్ ఎక్కడ లేదు. ఈ ఇప్పుడు చేసిన మన రాజరెడ్డి సార్ ఓన్లీ ఒక మూడు సంవత్సరాలకి, రెండు సంవత్సరాలు కరోనాలో పోయింది. మూడు సంవత్సరాలు చేసిన డెవలప్మెంట్కు మన జనాలు పోయి ఇంటికాడ పోయేటప్పుడు మన రాజిరెడ్డికే ఓటు వేయాలి, వాళ్ళు మిగతా వాళ్ళు నమ్మే పరిస్థితి లేరు. ఈ నెల ఈ సంవత్సరం ఈ నియోజకవర్గంలో ఇప్పుడు ఉంటారు, మళ్ళీ వేరే వాళ్ళు ఉంటారు, నమ్మే పరిస్థితి ఎవరు లేరు. ఖచ్చితంగా మన రాజిరెడ్డి సారు నోటికి మళ్ళీ ఈ నియోజకవర్గం లక్ష మెజార్టీతో గెలుస్తారని మేము ఆశిస్తున్నాం. కూడా అందరికీ చెప్తున్నాం.
ఎవరు మాట్లాడతారా?
ఇంకా మాట్లాడుతున్నాం, మాట్లాడు గంగనన్న మాట్లాడు.
ఈసారి మా రాజారెడ్డి సార్ను మేము లక్ష ఓట్ల మెజార్టీతో ఖచ్చితంగా గెలిపించుకోబోతున్నాము.
ఇది ఇక్కడున్న ప్రజల నుండి మరియు వైసీపీ నాయకుల నుంచి వస్తున్న స్పందన. ఏ విధమైన కానీ రానున్న ఎన్నికల్లో లక్ష మెజార్టీతో బుగ్గన్న గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
జై బుగ్గన, జై జగన్, జై రాజారెడ్డి, జై బుగ్గన, జై రాజారెడ్డి, జై జగన్, జై బుగ్గన, జై బుగ్గన, జై జగన్. రాజారెడ్డి నాయకత్వం, రాజారెడ్డి నాయకత్వం, రాజారెడ్డి నాయకత్వం.
జై జగన్, జై బుగ్గన.
జై జగన్,
ఎంపీ పోచ బ్రహ్మానంద రెడ్డికి, ఎంపీ పోచ బ్రహ్మానంద రెడ్డికి, ఎంపీ పోచ బ్రహ్మానంద రెడ్డికి జై బుగ్గన, జై రాజారెడ్డి.
జై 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 బుగ్గన, రాజారెడ్డి.
ఒక రెండు ఓట్లు మర్చిపోయి వెళ్ళిపోయాక ఫ్యాన్ గుర్తు పడే.
ఆ.